ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న అధికార పార్టీ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న అధికార పార్టీ వ్యతిరేకించండి జర్నలిస్టులపై దాడులను. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న అధికార పార్టీ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న అధికార పార్టీ.
We want, we want జర్నలిస్టుల ఐక్యత.
We want, we want, we want. వ్యతిరేకించండి జర్నలిస్టులపై దాడులను. ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్న అధికార పార్టీ, ప్రజాస్వామ్యాన్ని భారత రాజ్యాంగాన్ని కాపాడాలి. భారత రాజ్యాంగాన్ని విలేకరులపై
సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు, సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు, సిగ్గు సిగ్గు జర్నలిస్టులపై దాడులు. We want, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల
స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను. సిగ్గు సిగ్గు ఫోటోగ్రాఫర్ పై దాడి, సిగ్గు సిగ్గు ఫోటోగ్రాఫర్ పై దాడి, సిగ్గు సిగ్గు ఫోటోగ్రాఫర్ పై దాడి. We want journalist.
వ్యతిరేకించాలి జర్నలిస్టులపై దాడులను, వ్యతిరేకించాలి జర్నలిస్టులపై.
We want, we want జర్నలిస్టులపై దాడులు. We want, we want.
కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న అధికార పార్టీ.
ఈ రాష్ట్ర డీజీపీని, పోలీస్ యంత్రాంగాన్ని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అయ్యా, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత
పైన దాడి చేయడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది, వ్యతిరేకిస్తా ఉంది.
లో డైరెక్ట్ గా పోలీసుల సమక్షంలో దాడులు చేసినటువంటి ఘటనలు, KADAPA లో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పైన దాడి చేస్తే ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో పోలీసు వ్యవస్థ నడుస్తా ఉంది.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నా ఎంట్రుక పీకలేడు అంటాడు, చొక్కాలు మడత పెట్టండి అంటాడు. ఏమని అర్థం? దాని అర్థం ఏమి? చొక్కా మడత పెట్టండి అంటే తన్నండి అని అర్థం. నేరుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థాయిలోనే కొట్లాటలకు వెళ్ళండి అని చెప్పే సందేశం ఇస్తున్న నేపథ్యంలో ఈ సంఘటనలు జరుగుతా ఉన్నాయన్న సంగతిని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రంలో ఈరోజు దుర్దినంగా భావిస్తున్నాం. ఎందుకంటే వృత్తిరీత్యా తన ఉద్యోగ ఉద్యోగంలో భాగంగా నిన్న రాప్తాడు సీఎం సిద్ధం మీటింగ్కి పోయి ఫోటోలు తీస్తున్నటువంటి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద వైసీపీ గూండాలు విచక్షణారహితంగా దాడికి పాల్పడడం చాలా హేయమైన చర్య. దీన్ని ఏపీడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ తరఫున, జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకటే అడుగుతూ ఉన్నాం, అయ్యా, ముఖ్యమంత్రిగా ఉండి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి వ్యక్తిగా మీడియా స్వేచ్ఛకు భంగం కలిగించకుండా పత్రికా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి మీరే, మీరు ప్రసంగించేటువంటి, మీరు ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి మీ పార్టీ మీటింగ్లోనే ఒక మీడియా ప్రతినిధి మీద, పత్రికల విలేకరుల మీద, ఫోటోగ్రాఫర్ల మీద దాడులు జరుగుతూ ఉంటే మీరేం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఏవైనా లోపాలుంటే ఆ లోపాలను వెలుగెత్తి చాటేటువంటి మీడియా మీద దాడికి పాల్పడడం ద్వారా మీరు మా తప్పులను బయటికి తీస్తే కబడదార్ అనే పద్ధతుల్లో మీరు హెచ్చరిక చేయడం కోసమే ఈ దాడి జరిపినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మీరు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యాక ఈ రాష్ట్రంలో ఉండేటువంటి జర్నలిస్టులకు ఒరిగింది శూన్యం, ఒక్కటి కూడా చేయలేదు. మీరు అనేక హామీలు పాదయాత్రలో ఇచ్చినారు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అనేక పర్యాయాలు ఏపీడబ్ల్యూజేగా రోడ్డు మీదకి వచ్చినామయ్యా, రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమాన్ని కాపాడండి, జర్నలిస్టుల సంక్షేమం కోసం మీరు పాటుపడండి, మీరు ఇచ్చినటువంటి జీవో ప్రకారం కరోనాలో చచ్చిపోయినటువంటి వాళ్ళకి 5 లక్షలు ఇవ్వండి, ఇంటి స్థలాలు ఇవ్వండి, విలేకరికి ముఖ్యమైనటువంటి అక్రిడేషన్ కార్డును కూడా వర్కింగ్ జర్నలిస్టుల అందరికీ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉంది. ఇప్పటికైనా మీరు ఈ రాష్ట్ర పోలీస్ అధిపతిగా మీరు చాలా మంచి పేరు ఉందనేటువంటి వ్యక్తిగా ఈ డీజీపీకి వచ్చారు. మీరు వచ్చిన తర్వాత ఈరోజు ఈ రకమైనటువంటి పరిస్థితులు, దారుణాలు జరగడం చాలా విచారకరం. ఇప్పటికైనా సరే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాడి మీద కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా ఈ రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛను కాపాడుతాను, పత్రికా విలేకరులుగా, జర్నలిస్టులుగా మీరు స్వేచ్ఛగా మీ ఉద్యోగాలు చేసుకోండి అనేటువంటి పద్ధతుల్లో సంకేతాలు ఇచ్చి మాకు మా వెనక ఉండి మీరు నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా డీజీపీ గారిని కూడా కోరుకుంటా ఉన్నాం.
రాప్తాడులో జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సిద్ధం కార్యక్రమానికి హాజరైనటువంటి ఆంధ్రజ్యోతి విలేకరి పైన వైసీపీ గుండాలు దాడి చేసి గాయపరచడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. దోషులను శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ సందర్భంగా జర్నలిస్టులు చేపట్టినటువంటి ఆందోళన కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని, మద్దతును కూడా తెలియజేస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆజ్యం పోస్తా ఉన్నాడు, అందుకు అనుగుణంగా చర్యలు ముమ్మరం చేస్తా ఉన్నాడు. మొన్న సిద్ధం కార్యక్రమంలో తాను రెట్ట మడత పెట్టండి అని అంటేటువంటి పద్ధతిలో ప్రకటనలు చేయడం అంటే దాడులను ముమ్మరం చేయండి అని చెప్పి అనేటువంటి పద్ధతిలో ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతూ ఉన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో సాగుతూ ఉన్నటువంటి వైసీపీ గుండాల దుర్మార్గాలు పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి. నిన్నగాక మనం చూసాం, ముద్దునూరులో వైసీపీ గుండాలు సాగించినటువంటి దాడులు మరవక ముందే KADAPA టౌన్లో 2 టౌన్ పోలీస్ స్టేషన్ పైన వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి మాటలు, దాడులను మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ నిన్ననే మళ్ళీ సిరాజ్పురంలో ఒకవైపు పోలీసులు పికెట్ జరుగుతుండగానే ఇవాళ టీడీపీ నాయకుల పైన దాడులు చేసినటువంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ ఘటనల నేపథ్యంలో చివరకు విలేకరుల పైన దాడులు చేయడం అంటే రానున్నటువంటి ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయమనేటువంటి ఒక ఆలోచనతోటి ఇప్పటికే ఈ విధమైనటువంటి దాడుల ద్వారా భయభ్రాంతులు చేయడం ద్వారా సామాన్య ఓటర్లను భయభ్రాంతులను గురి చేసి సామాన్య వర్గాలను భయభ్రాంతులకు ఓటింగ్కు కూడా రాకుండా చేసేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి భావజాలాన్ని ఇవాళ స్ప్రెడ్ చేయడానికే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉంది. ప్రజాస్వామ్యంలో కీలకమైనటువంటి అడ్మినిస్ట్రేషన్, లెజిస్లేచరు, లేకపోతే జ్యుడిషియరీ, ఫోర్త్ ఎస్టేట్ అనబడేటువంటి మీడియానే లేకపోతే నీ వైసీపీ లేదు, నువ్వు కూడా లేవనేటువంటి విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మీడియాకు సంఘీభావంగా మద్దతుగా నిలబడాలి, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నడుం బిగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
రాప్తాడు సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన జరిగిన దాడిని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. జగన్మోహన్ రెడ్డి స్వయంగా దాడులకి, దౌర్జన్యాలకి తమ గుండాలని ఉసుగొలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయనే షర్టు మడత పెట్టండి, బీపీ తెచ్చుకోండి అనేటువంటి పద్ధతుల్లో నిస్సిగ్గుగా చట్టాల్ని ఉల్లంఘించేటట్టుగా అసలు ఏ రకమైన నైతికత లేకుండా రెచ్చగొట్టే కార్యక్రమాల్ని జగన్మోహన్ రెడ్డి స్వయంగా చేస్తున్నాడు. అందుకని నిన్న జరిగిన దాడికి కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను. తక్షణము ఎవరైతే ఆ కిరాతకానికి, దౌర్జన్యానికి, గుండాయిజానికి పాల్పడ్డారో వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.